ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ముఖ్యంగా ఇప్పటికే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి వారందరికీ కూడా లేటెస్ట్గా గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇరవై విడతలకు సంబంధించి ఇప్పటికే జమ కావడం జరిగింది. ఇరవై ఒక విడతకు సంబంధించి సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, దాంతోపాటు వీరికైతే రావన్నమాట. ఇక మరోసారి ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట. ఇక ప్రతి ఒక్క రైతు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి యాప్ అయితే అందులో ఇవి తప్పనిసరి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలట. సో ఎలాంటి పంటల అమ్మకాలకు సంబంధించి ఏంటి, దాంతోపాటు ఇక రైతులకు సంబంధించి ఖరీఫ్ సీజన్ రైతు భరోసా ఏదైతే ఉందో ఎప్పుడు జమ కానున్నాయి, ఆ వివరాలతో పాటు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా. మరోసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, వెంటనే సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా రైతులకు సంబంధించి దీపావళి పండుగగా గుడ్ న్యూస్ అండి, గిఫ్ట్ అయితే అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఏంటి ఆ గిఫ్ట్ ఏందనేది చూసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. కేంద్ర ప్రభుత్వం సంబంధించి అంటే దీపావళి గిఫ్ట్ అందించడానికి సిద్ధమైందనమాట. ఇప్పటికే మీ యొక్క ఖాతాలో రెండు వేల రూపాయలు అయితే జమ కావడం అయితే జరుగుతుందనమాట. పథకం పేరు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై ఒకటో విడత నిధులు అనేది రిలీజ్ చేయనుందనమాట. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతుల ఖాతాల్లో పంట పెట్టుబడి సాయం అయితే అందిస్తుంది. సో దీపావళి కానుకగా గిఫ్ట్ అనేది ఇవ్వబోతున్నారనమాట. సో ఇందుకు సంబంధించి ఇరవై ఒక విడత రెండు వేల చొప్పున రైతుల ఖాతాలో డిపాజిట్ చేసేందుకు వేయడానికి సన్నాహాలు అనేది కసరత్తు చేసింది. మీడియా నివేదికల ప్రకారం కొంతమంది రైతుల ఖాతాల్లో ఇప్పటికే విడతల వారీగా చేరగా మిగిలిన వారికి దీపావళికి లేదా దీపావళి తర్వాత కూడా జమ కానున్నట్లు చెబుతున్నారు. అదే కేంద్రం ఈసారి ప్రత్యేక నిర్ణయం తీసుకొని మూడు రాష్ట్రాల్లో ముందుగానే ఇరవై ఒక విడత నిధులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఆరు హిమాచల్ ప్రదేశ్ను, అదేవిధంగా పంజాబ్, ఉత్తరాఖండ్ రైతులకు రెండు వేల రూపాయల చొప్పున అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఇరవై ఒక విడత వచ్చింది వాళ్ళకు, ఇరవై విడత కూడా రావడం జరిగింది. అక్కడ ఎందుకు ఇచ్చినారు ఏంటంటే ముఖ్యంగా వరదలు, పంట నష్ట కారణంగా నష్టపోయిన రైతులకు ఆర్థిక సాయం అందేందుకు ముందుగానే ఇవ్వడం జరిగింది. మిగిలిన రాష్ట్రాలకు సంబంధించిన రైతులను త్వరలోనే తమ బ్యాంక్ ఖాతాలో నిధులు పొందవచ్చు అని చెప్పేసి ఇక కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి సంకేతాలు అయితే ఇవ్వడం జరిగింది. పిఎం కిసాన్ సంబంధించిన అకౌంట్ వివరాలు సరి చేసుకోవాలని కూడా సూచించి చెప్పడం జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి ఈ పథకం ప్రయోజనం పొందడానికి తప్పనిసరిగా పద్దెనిమిది సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. అలాగే వారు సొంత భూమిని అయితే కలిగి ఉన్న వారికి ఇస్తారు. అదేవిధంగా అర్హత కలిగిన రైతులకు మాత్రమే నేరుగా డబ్బులు అనేది వారి అకౌంట్లో అయితే జమ అవుతాయి. పిఎం కిసాన్ యోజన ఇరవై విడత ఆగస్టు రెండవ ప్రధాని నరేంద్ర మోదీ వారణాసి నుంచి అయితే విడుదల అయితే చేస్తారనమాట.
అయితే ఇందుకు సంబంధించి ఇప్పటికే రిలీజ్ చేశారు కాబట్టి తొమ్మిది పాయింట్ ఏడు ఒకటి కోట్ల మంది రైతుల ఖాతాల్లో దాదాపు ఇరవై వేల ఐదు వందల కోట్ల పైగా జమ చేయడం జరిగింది. ఒక బీహార్లో చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు లక్షల మందికి పైగా రైతులు అయితే ఉన్నారనమాట. సో వారికి ముఖ్యంగా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈసారి దీపావళి అక్టోబర్ ఇరవై ఉండడంతో రైతులకు పండుగ సందర్భంగా దీపావళి ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ విడుదల చేసే అవకాశం ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. కానీ ఈ పథకంలో కొంతమంది రైతులు తప్పుగా నమోదు చేసుకున్నారని చెప్పేసి ఇక అధికార విభాగం గుర్తించిందనమాట. అర్హత లేని వారు కూడా తప్పుడు పత్రాలతో ఈ ప ఏదైతే డబ్బులు అనేది పొందుతున్నట్లు దరఖాస్తులను కూడా రద్దు చేస్తున్నారన్నమాట. అవసరమైతే ఇప్పటికే పొందిన ఏదైతే సాయాన్ని కూడా మళ్ళీ కూడా రికవరీ చేసేటట్లు సంబంధిత అధికారులకు ఆదేశాలు కూడా అందించారు. ఇక అలాగే పిఎం కిసాన్ యోజన చేరిన ప్రతి రైతు తప్పనిసరిగా మీరు ఈ కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి, మీ ధృవీకరణ భూ ధృవీకరణ పూర్తి చేయాలి. అదేవిధంగా ఈ రెండు ప్రక్రియలు పూర్తి చేయకుండా ఉన్న రైతులకు ఇరవై ఒక విడత ఆగిపోవచ్చు. కాబట్టి వీలైనంత త్వరగా ఈ పనులు అనేది కంప్లీట్ అయితే చేయాలన్నమాట. సో అప్పుడే మాత్రమే మనకు దీపావళి కానుకగా అయితే డబ్బులు అనేది రిలీజ్ అవుతాయనే విధంగా అప్డేట్ అయితే వచ్చాయి. సో మొత్తానికి మనకు రేపు లేదంటే పండుగ తర్వాత అయినా రావడానికి అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందండి. రైతులందరూ కూడా తప్పనిసరిగా ఈ యాప్లో అయితే నిక్షిప్తం చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. డీటెయిల్స్ అనేది ఇందులో అయితే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. రైతులు తాము పండించిన పంటకు సంబంధించి ముఖ్యంగా పత్తికి సంబంధించి సీసీఐ అమ్మాలంటే ప్రతి రైతు కూడా వ్యక్తిగత యాప్ అయితే ఇచ్చారు. ఒకటి వచ్చేసి కపాస్ కిసాన్ అటువంటి మొబైల్ యాప్ని అయితే కలిగి ఉండాలన్నమాట. మేము మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోండి. తర్వాత ఇందుకు సంబంధించి మండల వ్యవసాయ అధికారిని కూడా చంద్రిక తెలియడం జరిగింది. సో ఈ యాప్ రైతుల ప్లే స్టోర్లో నుండి డౌన్లోడ్ చేసుకొని తమ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి స్లాట్ బుక్ చేసుకొని స్లాట్ బుకింగ్ తేదీ నాడు మాత్రమే మిల్లుకు పత్తిని తీసుకురావాలని కూడా చెప్పడం జరిగింది. అయితే స్లాట్ బుక్ చేసుకోకుండా వెళ్తే పత్తి కొనుగోలు చేయుటకు అవకాశం లేదని కూడా వారు హెచ్చరించారు. కాబట్టి పత్తి వేసిన రైతులు ఆ ఫోన్ నెంబర్లు యాక్టివేషన్లో లేని వారు ఫోన్ నెంబర్ యాక్టివేషన్ కోసం మీ వ్యవసాయ విస్తరణ అధికారి దగ్గరికి వెళ్ళి చేయించుకోవాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అందులో వచ్చేసి ఎంత పంట వేశారు, దాంటి దాంతోపాటు ఎన్ని క్వింటాలు రావడానికి అవకాశాలు అయితే ఉంది, bank account details, Aadhaar card details అయితే అందులో అయితే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇందుకు సంబంధించి పత్తి రైతులకు ఇది ఎంతో మేలు చేస్తుందని చెప్తున్నారన్నమాట. సో ఇక ఎందుకంటే అనుకున్న రేటు అనేది వస్తుందన్నమాట. మీరు ఏ రోజు ఏ ధరకు అదేవిధంగా మీ ఫోన్కే సమాచారాన్ని అయితే అందిస్తారు కాబట్టి దీనివల్ల రైతు నష్టపోకుండా పెట్టుబడి ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రతి రైతు కూడా ఈ ఏదైతే అమ్మకాలకు సంబంధించి డబ్బులు వారి అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఏడు వేల ఒక వంద ఇటీవల కాలంలో చూసాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఆరు వేల తొమ్మిది వందలు ఇలా అయితే ఉన్నాయి కదా. అయితే సీసీఐ సంబంధించి మరింత లేట్ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఈ యాప్లు అయితే తప్పనిసరిగా ముఖ్యంగా నమోదు చేసుకోవాలని చెప్పేసి ఏ పంట వేశారు ఏందనేది కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందండి. సో ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యంగా వ్యవసాయం దండుగా కాదు పండుగ కావాలన్నారు. రైతులు లాభపడాలి, రైతులకు అన్యాయం చేస్తే అది మన కుటుంబ సభ్యుడికి అన్యాయం చేసినట్లు అవుతుందని చెప్పేసి అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే దేశంలో తెలంగాణ మొదటి స్థానంలో ఉండాలని సీఎం పిలుపునైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇటీవల కాలంలో నిన్న అనగా గ్రూప్ టూ సంబంధించిన నియామకాల పత్రిక అంటే నియామక పత్రాలు అందజేసే సందర్భంగా సో కీలక ప్రకటన అయితే చేశారనమాట. అన్నదాతకు సంబంధించి పంట పండిందనమాట. ఇక ఖరీఫ్ సీజన్ సంబంధించి రైతుల నుంచి ఎక్కువ ధాన్యం సేకరించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ప్రతి ఏటా సాధారణంగా మెట్రిక్ టన్నుల కంటే ఎక్కువ మెట్రిక్ టన్నులు తీసుకోవాలని సేకరించాలి. దీంతో చివరిలో రైతులకు ఇబ్బంది పడేవారు కాబట్టి రబీ సీజన్ చివరి రైతులు ఇబ్బందులు పడ్డారు. ఇక ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ సంస్థ ద్వారా రబీలో ధాన్యం నుంచి మంచి ధర కొనుగోలు చేయడంతో పాటు ఇరవై నాలుగు గంటల్లో నగదు కూడా రైతుల ఖాతాలో అందడంతో ధాన్యం కొనుగోలు కేంద్రాలు విక్రయించాల ఆలోచనలో ముందుకు వచ్చిన సంగతి కూడా తెలిసిందే. సో దీంతో చివరి పంట రైతులు ఇబ్బంది పడ్డారు కాబట్టి ఇప్పుడు అనుభవాలు దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం రైతుల నుంచి ఈ సీజన్ ఎక్కువ ధాన్యం కొనుగోలు చేయడానికి నిర్ణయించడం జరిగిందనమాట. దీంతో బోనస్ డబ్బులు కూడా అందించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది, ఏదైతే వరి వేసిన వారి నుంచి. సో ఇదొక లేటెస్ట్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఖరీఫ్ సీజన్ సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరి ఇప్పటికే రైతు భరోసా సంబంధించి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారనమాట. దీనిపైన ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే మనకు రావాల్సి అయితే ఉందన్నమాట. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching.